పహల్గాంలో పర్యాటకులని హతమార్చిన పాక్ ఉగ్రవాదుల శిబిరాల్ని ధ్వంసం చేసి 10 మంది ఉగ్రవాదుల్ని అంతం చేసి ఆపరేషన్ సింధూర్ విజయవంతం చేసిన భారత సైనికులకి ప్రతి ఒక్కరూ అభినందనలు తెలియచేయవలసి ఉందని భీమిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి తెలిపారు. తాడేపల్లి పట్టణంలోని భరతమాత విగ్రహం వద్ద NTRజిల్లా RSS జాయింట్ సెక్రెటరీ భీమిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ RSS నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని భారతమాతకి జై అంటూ నినాదాలు చేశారు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ 100 కోట్ల సైనికులం వందే మాతరం. మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మాతరం మాతరం, వందే మాతరం. మాతరం. శక్తి హై, సంఘటన శక్తి హై. 100 కోట్ల సైనికులం వందే 100 కోట్ల సైనికులం వందే మాతరం. సీతారాం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం. సంఘటన మే శక్తి హై, సంఘటన.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. జై జై భారత్ మాత, జై శ్రీరామ్. మా నామము ప్రణవానంద భారతీ స్వామి, ఇక్కడ తాడేపల్లిలోనే ఉంటాము. అయితే మొన్న జరిగినటువంటి పహల్గాంలో ఏదైతే ఒక దారుణం జరిగిందో, ఇప్పుడు వీరంతా నినాదాలు ఇచ్చారు కర్మ భూమి అని. కర్మ ఏమిటో చూపించేసింది. ఎందుకంటే అక్కడికి వచ్చినటువంటి పురుషులు స్వయంగా వాళ్ళు బట్టలు ఇప్పించి వారు ముస్లిమ్స్ కాదో చూశారు. వెంటనే కర్మ అంటే ఇప్పుడు యుద్ధం వచ్చింది, యుద్ధంలో బాంబులు పడుతున్నాయి, వీళ్ళు పరిగెడుతూ ఉంటే ఆ మంటలోకి అంటుకున్నటువంటి పైజామాలు వాళ్ళే ఒప్పుకోవడం జరిగింది. అంటే అది కర్మ అంటే. అంటే మీరు మీరే ఒప్పుకోండి అని ఆ కర్మ అలా చేసేసింది. అందుకని ఎదుటివారి పట్ల ఎప్పుడైనా గౌరవంగా ఉండాలి, కానీ ఎప్పుడైనా అగౌరవంగా కానీ అహంకారంగా ఉంటే మనం తప్పకుండా కర్మ అనుభవించవలసి వస్తుంది. అందుకని దీన్ని కర్మ భూమి అంటారు. ఈ భరత భూమిని కర్మ భూమిగా, ధర్మస్థ భూమిగా, మంత్రస్థ భూమిగా మంత్రస్థం చేసింది ఆనాటి మహర్షులు. ఆనాటి మహర్షులు ఆ రోజు చేసినటువంటి కర్మస్థ భూమి ఈ రోజు కూడా కర్మ చూపిస్తోంది. కర్మ ఎలా ఉంది అంటే మరి అంత దారుణంగా ఉంటుంది. కనుకనే ఎదుటి వాళ్ళని అన్యాయంగా హింసించడం, చేతిలో ఏ ఆయుధం లేని వాళ్ళ దగ్గరికి వచ్చేసి నువ్వు హిందువా కాదా, నువ్వు కల్మా చెప్పు అంటే అదేం చెప్పు మనం వెళ్తాము, ఏమయ్యా మృత్యుంజయ మంత్రం చెప్పు అంటే చెప్పగలరా వాళ్ళు? చెప్తారా? చెప్పలేరు కదా. అమ్మవారి మంత్రం చెప్పండి, శ్రీమాత్రే నమః చెప్పండి అంటే చెప్పగలరా? చెప్పలేరు కదా. మరి చెప్పలేని వాళ్ళ దగ్గరికి వచ్చి అలా షూట్ చేసి చంపారు అంటే ఎంత దారుణం అండి. ఈ ప్రపంచంలో ఇంతకన్నా దారుణం ఇంతవరకు జరగలేదు. ఇది చాలా
మాతాకి జై. మొన్న జరిగిన 22వ తారీఖు పహల్గాం గ్రామంలో దీంట్లో మన హిందువులు 26 మంది హిందువులని చూసి చంపటం మరి కిరాతకమైన సంఘటన ఇది. ఇటువరకు ప్రభుత్వం అయితే వదిలేసేదేమో, కానీ ఇప్పుడు అక్కడ ఉన్నది నమో మెస్సైన్ అంటే నరేంద్ర మోదీ. దేశంలో ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా ఊరికే మనస్తత్వం కలిగిన వ్యక్తి కాదు. అది చూసి చలించిపోయి ఈరోజు అంటే నిన్న జరిగిన ముష్కరుల దాడిలో 100 మందికి పైగా భూస్థాపితం చేసి వాళ్ళ దేశంలో వాళ్ళ స్థావరాల మీదకి వెళ్ళి భూస్థాపితం చేసి.